స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 9 అన్ని సీజన్లతో పోల్చుకుంటే ఈ సీజన్ 9 చాలా డిఫరెంట్గా ఉంది. ఇంకా ఇందులో భాగంగా బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న తనుజకి స్పెషల్ డైమండ్ పవర్ అయితే వచ్చేసింది. ఇంతకీ తనుజకి ఆ స్పెషల్ డైమండ్ పవర్ ఎలా వచ్చింది, ఆ పవర్తో ఏం చేసింది అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. నిన్న ఎక్కువగా దువ్వాడ మాధురికే బోర్డ్స్ అన్నవి వచ్చేవి. అయితే బోర్డ్స్లో హౌస్లో ఉన్న వాళ్ళు ఆరుగురు ఉన్నారు. ఆ ఆరుగురికి నుంచి ఇద్దరిని తీసేస్తే ఫైనల్గా తనుజ, సుమన్ శెట్టి, రీతు, డెమన్ పవన్ వీళ్ళు నలుగురికి మాత్రమే వెళ్తూ వెళ్తూ నాగార్జున గారు మీ నలుగురిలో ఎవరికి ఆ పవర్ వస్తుంది అన్నది చూద్దాం అంటూ చెప్పిన సంగతి తెలిసిందే. అయితే వీళ్ళు ఆ నలుగురికి హోస్ట్ నాగార్జున గారు ఫజిల్ గేమ్ పెట్టారు. ఈ ఫజిల్ గేమ్లో తనుజ విన్నర్గా నిలిచింది. మొత్తానికి తనుజకి స్పెషల్ పవర్ వచ్చింది. ఆ పవర్తో అయితే దువ్వాడ మాధురికి పనిష్మెంట్ ఇవ్వంటూ నాగార్జున గారు చెప్పారు. అయితే తనుజ వెంటనే ఆలోచించి నేను క్లీనింగ్ సెక్షన్ ఇస్తాను సార్ అంటే దానికి ఇంకా ఆ మాటలకి దువ్వాడ మాధురి అయితే నాకు క్లీనింగ్ సెక్షన్ వద్దు సారు, నేను చెయ్యలేను సారు అని చెప్పడంతో నాగార్జున గారు అయితే డైరెక్ట్గా నామినేషన్ చెయ్యొచ్చా అని అడిగేసరికి ఆ సార్ డైరెక్ట్ నామినేషన్ చేయండి, అంతేగాని నేను క్లీనింగ్ సెక్షన్ చేయలేను అంటూ దువ్వాడ మాధురి చెప్పేసరికి ఇంకా ఆ మాటలకి అయితే తనుజ అయితే ఇంకా డైరెక్ట్గా ఈ వారం అయితే నామినేషన్ చేసేయడం జరిగింది దువ్వాడ మాధురి. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో 8వ వారంలో అయితే డైరెక్ట్గా ఈ క్లీనింగ్ సెక్షన్కి ఒప్పుకోపోయేసరికి డైరెక్ట్గా నామినేషన్ చేయడం జరిగింది దువ్వాడ మాధురి. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.